వ్యసనం అనేటువంటిది పద్యనీరాజనం కార్యక్రమానికి స్వాగతం. వ్యసనం అనేది పరమ భయంకరమైనటువంటి వ్యాధి. వెలది జూదంబు పానము వేట పలుకు ప్రల్లదంబును దండంబు వరుసదనము సొమ్ము నిష్ప్రయోజనముగ వమ్ము సేత అనెడు సప్త వ్యసనముల జనుదు తగుల జనదు తగులా. ఈ వ్యసనాల లోపలలోనూ కాకూడదు. ఏమిటంటే స్త్రీ సాంగత్యం, జూదం, మద్యపానం, వేట, కఠినంగా మాట్లాడటం, అతి పరుషంగా దండన విధించటం, ధనాన్ని ఏమాత్రం ప్రయోజనం లేకుండా ఖర్చు పెట్టడం అనేవి ఏడు కూడా సప్త వ్యసనాలు అని చెప్తూ ఉంటారు. వీటి వల్ల హాని కలుగుతుంది కాబట్టి వాటిల్లో మనిషి చిక్కకుండా ఉండటం మంచిది. వాటిల్లోకి మనిషి అనేవాడికి వ్యసనాలు జరిగిపోకుండా ఉండటం మంచిది అని మహాభారతంలో చెప్పబడింది.